అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బుల విడుదలకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రెండో విడత డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది రైతులందరికీ కూడా. మరి రైతులు చాలా ఇప్పటికే చాలామంది రైతులు అయితే మనకు అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడం జరిగింది. మరి రైతులన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి. మరి ఎదురు చూస్తున్నట్లుగానే వాళ్ళందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడానికి ఖచ్చితంగా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి కొత్త వారు అప్లై చేసుకోవడానికి కానీ, పాత వారికి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ కానీ ఈ ప్రాబ్లమ్స్ ఉంటే చేసి క్లియర్ చేసుకోవడానికి కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఏడు వేల రూపాయలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇక రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా రైతన్నులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు రావాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత ఏడు వేల రూపాయలు వస్తాయనే విషయాలన్నీ కూడా ముఖ్యంగా చూస్తే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది రైతులకు ఒక వరం లాంటి పథకం. ఎందుకంటే ఈ పథకం ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా ఈ విధంగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ యొక్క అవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఉంటే మనకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది తప్ప వేరే విధంగా మనకి ఇక్కడ డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనకు ఇంపార్టెంట్. మరి డబ్బులు జమ చేయాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ముందుగా రైతుల అర్హతలను చెక్ చేస్తాయి. ఈ అర్హతలు కనుక ఉంటేనే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి తప్ప వేరే విధంగా మనకు డబ్బులన్నీ కూడా మీకు ఇక్కడ అందిస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మనకు అవసరం. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా చేసుకొని ఎప్పటికప్పుడు మీరు లబ్ధి పొందండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులను అయితే అందించడం జరిగింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇప్పటికే ఇరవై మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత వచ్చింది కదా, ఈ తొలి విడత లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ తొలి విడత లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకోండి. పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఏ రైతు ఎక్కడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొంది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వచ్చేటువంటి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడతల వారీగా మీరు తీసుకోండి. మరి మీకు ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ విధంగా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి.
పిఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేలు మీకు వస్తాయా రావా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఏ రైతులు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి.
పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీరు యొక్క పథకానికి అప్లై అనేది చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేర్లు అయితే రావడం జరుగుతుంది. మరి అప్లై చేసుకోండి ముందుగా. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈ యొక్క జాబితాలో మీ పేర్లు వచ్చాయో లేదో చెక్ చేసుకోండి ఒకసారి. అప్లై చేసుకున్న తర్వాత ఒకవేళ జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా మీ యొక్క పట ఏదైతే ఆధార్ కార్డు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ కంప్లీట్ చేయండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి ఎన్పిసిఐ తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చింది ఇటీవల కేంద్ర ప్రభుత్వం. ఎందుకు అంటే ఎవరైనా సరే నష్టపో అంటే ఎవరైతే రైతులు కాకుండా ఉంటారో వారు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారని, మరి అటువంటి వారికి లబ్ధి పొందకూడదు, ఇక్కడ అందించకూడదు, వారిని ఈ పథకం నుంచి తొలగించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చింది. మరి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చాలామంది చేసుకోవడం జరిగింది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకున్నారో వారికి కూడా ప్రభుత్వం ఈ డబ్బులు అయితే వేస్తుంది తప్ప వేరే వారికి డబ్బులు వచ్చేటువంటి అవకాశంలో కనిపిస్తున్నాయా లేదా అనే వివరాలు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఆన్లైన్లో కనుక వివరాలు లేకపోతే మళ్ళీ కూడా మీరు వెబ్ల్యాండ్లో మీ వివరాలని కూడా నమోదు చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. చాలామంది రైతులైతే ఆల్రెడీ ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను వేయడానికి సిద్ధమైంది. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి, అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ వానాకాలం రైతు భరోసా ఏ విధంగా తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు వేసిందో, అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే ఎన్ మన PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్, ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది బ్యాంకుకి వెళ్ళి. దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి. మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు యూరియాతో. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం. మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ కూడా రైతులకైతే అందబోతోంది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ప్రభుత్వం ఈ దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పటికే ఇరవై విడతల పిఎం కిసాన్ పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత పిఎం కిసాన్ పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ యొక్క విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీకు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి మరి రెడీగా ఉండి ఈ పిఎం కిసాన్ మరియు రైతు భరోసా ద్వారా మరొకసారి మీరు లబ్ధి అయితే పొందండి. ఇదే అప్డేట్.